స్వదేశంలో కాకుండా విదేశాల్లో చాలా వరకు జాబ్లు వెతుక్కుంటూ ఉంటారు. అయితే ఇదే తోవలో ఒక వ్యక్తి అయితే కూడా పీలేరు నియోజకవర్గం చింతపర్తి గ్రామం నుంచి వెళ్ళినటువంటి వ్యక్తికి చేదు అనుభవం ఎదురైంది. అక్కడ ఒక పనికంటూ తీసుకెళ్ళిన వ్యక్తిని మరొక పని చేస్తున్నారంటూ వాపోతూ ఒక వీడియోని అయితే కూడా సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోని చూసి స్పందించినటువంటి నారా లోకేష్ అతన్ని తిరిగి స్వదేశానికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఎవరు ఈ వ్యక్తి, ఈ వ్యక్తికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
మా పేరు శంకరమ్మ, మా ఆయన పేరు శివ. మాది చింతపర్తి, వాయలపాడు మండలం, అన్నమయ్య జిల్లా. మా నాకు పిల్లలు వచ్చి ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు. మా పెద్ద పాప పేరు వెన్నెల, నా చిన్న పాప పేరు వనిత. మా ఆయన నిన్న నెల తొమ్మిదో తారీఖు, ఆరో నెల తొమ్మిదో తారీఖు కువైట్కి వెళ్ళారు. ఇప్పుడు నెల అయ్యింది. ఇప్పుడు ఇండియాకి వచ్చేదానికి వచ్చేస్తున్నాడు. ఇలాగ ఇబ్బందులతోటి ఏజెంట్ ద్వారా, రాయచోటి హైదర్ అనే ఏజెంట్ ద్వారా ఇబ్బంది పడి వెళ్ళి అక్కడ ఒక పని చెప్పి ఒక పని వల్ల ఇబ్బందులు పడి ఎడారిలో ఉండి ఇప్పుడు మళ్ళీ ఇండియాకి వచ్చేస్తున్నాడు. అక్కడ గో గో సేద్యం పని చెప్పి అక్కడ ఎడారిలో వేశారు. ఇప్పుడు అక్కడ పని ఎక్కువ కష్టంగా ఉందని బాధపడి సోషల్ మీడియాలోకి పెట్టారు. అది అందరూ చూసి నారా చంద్రబాబు లోకేష్ గారు అది గమనించి ఇది చర్చిని అనేది అదు అదుపులోకి తీసుకొని మా ఆయన్ని హెల్ప్ చేసి ఇండియాకి పంపిస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది, మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ మా కుటుంబానికి హెల్ప్ చేసిన దానికి నా ధన్యవాదాలు.